హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ప్రతిరోజు మీ ముందుకి కొత్త కొత్త కంటెంట్ తీసుకొస్తాను. ఈ రోజు కూడా మీరు చాలా దగ్గరలా ఇడ్లీలు తినుంటారు, కానీ ఎప్పుడైనా వెజిటేబుల్ ఇడ్లీ, ఆకూర ఇడ్లీ, పన్నీర్ ఇడ్లీ, మష్రూమ్ ఇడ్లీ ఇలా చాలా రకాల వెరైటీస్ ఆఫ్ ఇడ్లీలు తిన్నారా? తిన్నా కదా, రాని చూపిస్తా. ఈరోజు మన సాస్ టీవీలో ఎక్స్క్లూజివ్గా మీకు ఒక స్పెషల్ ఇడ్లీల అంగడి, అది కూడా మన నెల్లూరులో మీకు చూపించబోతున్నా. ఒక్కసారి వచ్చి తిన్నారంటే నాకు తెలియదు టేస్ట్ ఎలా ఉంటుందో, తినేసి చెప్తా, ఓకేనా? Follow me.
Hey kid, don't ever let them get inside your head. They'll tell you what to do in life instead of everything you know that you could get.
ఇప్పుడు మనం వచ్చేసాం ఓం శ్రీ గణేష్ సాయి హాట్ ఇడ్లీ సెంటర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదే మన యొక్క షాప్ అయితే. ఒకసారి అక్కడ ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేసి దీన్ని మందలు తెలుసుకున్నారు అని చెప్తా. నమస్తే అక్క, ఏం పేరు మీ పేరు?
నమస్తే. లక్ష్మి.
లక్ష్మి. ఇప్పుడు మనం లక్ష్మి గారితో ఉన్నాం. ఏం నాకు ఇడ్లీ కాన్సెప్ట్ ఏంది, ఇవాళ వెరైటీగా ఉంది మీ దగ్గర?
మేము తయారు చేసేదే వెరైటీగా తయారు చేస్తాం.
అబ్బా, నెల్లూరులో వెరైటీ అంటే మీరేనా? ఓకే, ఎప్పటి నుంచి పెట్టినారు ఈ షాపు?
మేము జనవరి 31.
ఇప్పుడు ఇవి తయారు చేసేది ఎవరు? ఇంతకు మాస్టర్ ఎవరు ఇక్కడ తయారు చేసేది?
నేను తయారు చేసేది.
మీరేనా? ఇప్పుడు ఏమేమి ఇడ్లీలు ఉంటాయి మా దగ్గర అందుబాటులో?
అందుబాటులో రాగి ఇడ్లీ ఉంటుంది, జొన్న ఇడ్లీ ఉంటుంది, ఆకుకూర ఇడ్లీ, సేమియా ఇడ్లీ, టమోటా ఇడ్లీ అన్నీ రెడీగా ఉంటాయి.
ఇప్పుడు టమాటా ఇడ్లీలు టమాటా ఉంటుందా?
పన్నీర్ ఇడ్లీ ఉంటుంది, ఆకుకూర ఉంటుంది,
ఆకుకూర ఇడ్లీ ఆకుకూర ఉంటుందా? అయ్యో, టమాటా ఇడ్లీలో టమోటా, ఆకుకూర ఇడ్లీలో ఆకుకూర, అదో ఇక్కడ ఏమైతే కనిపిస్తే అన్నిట్లో ఉంటాయంట.
అన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది.
ఒకసారి తినేసి వాటిలో ఉంటాయిలో చెక్ చేద్దాం, లేకపోతే మటు డబ్బులు ఇవ్వం, లేకపోతే మటు డబ్బులు ఇవ్వం, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనతో పాటు ఇంకో అక్క అయితే ఉందన్నమాట. అక్క ఏం పేరు మీ పేరు?
రేవతి.
రేవతి గారు. మీకు ఫస్ట్ టైం గుంటూరు నుంచి తీసుకొచ్చారు కదా, మీకు ఫస్ట్ టైం ఈ ఇడ్లీల గురించి రెసిపీ చెప్పగానే మీరు ఏమన్నారు ఫస్ట్?
ఓకే అన్నం పెడతామని చెప్పాం.
ఓకే అన్నారు. మీకు కొత్తగా ఏం అనిపించలేదా?
కొత్తగా ఏమనిపిల్ల
మీకు మేకింగ్ ప్రాసెస్లో మీరు అంటే ఒక్కోసారి ఇడ్లీ బాగా రాకపోవడం కానీ అట్లా?
ఏలా పెట్టినప్పటి నుంచి బాగా వస్తుండే, స్టార్టింగ్ నుంచే బాగుండే.
ఓకే ఓకే, మనకు ఎట్లా బాగానే వస్తారు జనాలు ఇక్కడికి?
బాగా వస్తారు.
బాగానే వస్తారు. సరే కానీ మీరు ఈ ఆకుకూరలు, టమాటాలు, పన్నీర్లు, మష్రూమ్లు ఇవన్నీ ఆనందం తీసుకొస్తారు మార్కెట్ నుంచి?
వాట్సాప్లో మార్కెట్ నుంచే.
రోజుకి మామూలుగా మీరు ఎంత సరుకు తీసుకొస్తారు ఇక్కడ మొత్తం రోజుకి?
ఇక్కడికా ఎంత తీసుకొస్తాం అక్క, ఎంత తీసుకొస్తాం అక్క?
అంటే మీరు చేయరా?
మాస్టర్ ఆమె.
ఆ ఊరినేనా?
మేము ఏ రోజు ఆ రోజు తీసుకొని వస్తాం. అర కేజీ పన్నీర్ తీసుకొని వస్తాం. మష్రూమ్ 3 ప్యాకెట్లు, బేబీకార్న్ 5 ప్యాకెట్లు అన్నీ తయారు తీసుకొని వచ్చి చేస్తాం.
ఓకే, రోజుకి ఎన్ని ఇడ్లీలు సేల్ అవుతాయి ఇక్కడ?
అవి 600 ఇడ్లీలు సేల్ అవుతాయి.
రోజుకి 600 ఇడ్లీలు నికరంగా అమ్ముతారు. ఏందా మన నెల్లూరులో 600 ఇడ్లీలు, వెరైటీ ఇడ్లీలు నికరంగా అమ్ముతారు. ఇప్పుడు మనం వాళ్ళతో మాట్లాడుతున్నాం కానీ ఇదిగో కస్టమర్స్ అయితే వస్తా ఉన్నారు. మన అక్క ఇడ్లీ అయితే తీస్తా ఉంది. ఒక్కసారి మా కెమెరా మనం ఒకసారి జూమ్ వేసుకోమా లోపలికి అక్కడికి.
ఇట్లాగే వేడిగా చేతితో తీసేస్తాం.
దీంట్లో ఏమున్నాయి?
దీంట్లో మినీ ఇడ్లీ, తట్టు ఇడ్లీ, మామూలు ఇడ్లీ.
మినీ ఇడ్లీ, తట్టు ఇడ్లీయా? తట్టు తట్టు ఉంటుందా?
<laughs>
తట్ట ఉండొచ్చు.
తట్ట ఉండొచ్చా?
ఇదండి తట్ట.
ఓకే.
దీంతో నెయ్యి కూడా వేస్తారు, నెయ్యి పొడి కూడా.
ఓకే ఓకే.
ఇదో మినీ ఇడ్లీ.
దాంట్లో ఆ బాక్సులు ఏమున్నాయి?
ఆ బాక్సులో మామూలు ఇడ్లీ
దీంట్లో పన్నీర్ ఇడ్లీ, మష్రూమ్ ఇడ్లీ, ఆకుకూర ఇడ్లీ,
ఓకే, ఇప్పుడు ఈ ఇడ్లీ అన్నింటిలోకి మీరు ఏం సర్వ్ చేస్తారు? అంటే చట్నీ, సాంబార్ అట్లా అవి చూద్దాం రండి, అవి స్పెషల్ చూద్దాం అన్న.
చట్నీ, సాంబారు, 4 రకాల పొళ్ళు,
ఒక్కసారి ఆ విజువల్స్ వేసుకో అన్న. ఇదిగో అక్కని చూపి, అక్కని చూపి.
అల్లం చట్నీ,
అక్క చెప్తుంది చూడు.
అల్లం చట్నీ, ఎర్రకారం, పొళ్ళు 4 రకాలు, సాంబార్.
లోపల పెట్టింది.
సాంబారు. ఇప్పుడు వీటన్నిటిలోకి ఏ టేస్ట్ ఏది బాగుంటుంది?
కూర్చోండి నా, ఉడుకుతున్నాయి పన్నీర్.
ఇట్రా ఇటు పక్కరా నువ్వు, ఇట్రా చెప్తా. దో వీటి ఇడ్లీలోకి అన్నిటిలోకి ఆ చట్నీ అన్నింటిలో ఏది బాగుంటుంది? మీ ఫేవరెట్ చెప్పండి చెప్తా.
అన్నీ బాగుంటాయి, ఒకటి బాగుండదు, ఒకటి బాగా అనలే.
మీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెట్ సాంబార్
సాంబార్, ఓన్లీ సాంబార్. వీటిలో సాంబార్ బాగుంటుందా?
బాగుంటుంది.
ఓకే, అక్క ఫేవరెట్ సాంబారు. ఒకసారి మంగ టేస్ట్ చేసి వీటిలో ఏది బాగుందో ఏదో మీకే చూపిస్తాను అనమాట. అక్క మాకు స్పెషల్ ఇడ్లీలు ఏమైనా వేసి అక్క నువ్వేనా పలానా మేము చెప్పంగానే నీ ఫేవరెట్ వేసి మాకు.
మొత్తం సరే.
అక్క ఫేవరెట్ ఇడ్లీలు మనం తింటాం, అవి మనకు ఫేవరెటా కాదా అనేది మీకు చెప్తా. అది
They finally think you're wounded, then it's your chance to be ruthless.
తంటడా ఏంది ఇడ్లీలు ఇప్పుడుదా మనం చెప్పుకునేలా అయ్యే అనమాట. ఇవి ఒకసారి టేస్ట్ చేసి దీని కథ ఏందో తెలిసేద్దాం. టేస్ట్ చేయాలంటే ఒక చేతిలో ప్లేట్, ఒక చేతిలో మైకు చేయలేం కదా. మైకిల్ చేంజ్ చేద్దాం, మైకిల్ చేంజ్. దో మష్రూమ్ ఇడ్లీ అంట, మష్రూమ్గా ఉన్నాయి, తిందాం అనండి. మష్రూమ్ ఇడ్లీలో కొద్దిగా చట్నీ, కొద్దిగా కారం కలుపుకొని బాగుంది. మష్రూమ్ లాగా బాగున్నాయి. ఇంకో ఇడ్లీ టేస్ట్ చేద్దాం అని చెప్తా. ఈ ఆకుకూర ఇడ్లీ, ఆకుకూర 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 ఇడ్లీ అది కానీ తిందాం. ఆకుకూర ఇడ్లీ సూపర్ ఉన్నాయో. ఎవరు కూర్చున్నాం, కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. ఆకుకూర ఇడ్లీ బాగుంది, మష్రూమ్ ఇడ్లీ బాగుంది, వెజిటబుల్ ఇడ్లీ అంట పొడి నంచుకున్నాం. మామూలుగానే ఉంది వెజిటబుల్ ఇడ్లీ ఈ రెండుతో పోల్చితే. ఇప్పుడు క్యారెట్ ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ సూపర్ ఉంది. వీటన్నిటిలోకి నాకు మష్రూమ్ ఇడ్లీ బాగా అనిపించింది అయ్యా. ఆకుకూర ఇడ్లీ, మష్రూమ్ ఇడ్లీ, ఎందుకంటే టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంది. మిగతా అవి కానీ బాగానే ఉన్నాయి, కానీ వీటితో పోలిస్తే ఇవి రెండు సూపర్. అది మనలా. మాస్టర్ అడ్రస్ ఎక్కడ ఇది?
టౌన్ హౌస్పేట, పప్పుల వీధి, ఆంజనేయ స్వామి గుడి పక్కన, బాలాజీ కెమికల్ ఆపోజిట్.
అది ఇడ్లీలు అయితే సూపర్ ఉన్నాయి. యాడ్ నుంచి తెచ్చావు దీన్ని?
నేనే ఓన్ తయారు.
ఓకే, ఓన్ తయారీ, నెల్లూరులో మీరే ఫస్ట్ టైం.
32 ఇయర్స్ కింద నూడిల్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేసింది నేనే నెల్లూరుకి.
ఓకే,
అట్లా ఏదైనా వెరైటీలు చేస్తుంటాం మేము.
నెల్లూరులో వెరైటీలు చేయాలంటే ఏం పేరు నీ పేరు?
ఏ సుబ్రహ్మణ్యం.
నెల్లూరులో వెరైటీలు చేయాలంటే మన సుబ్రహ్మణ్యం అన్న తర్వాతే అది మందర. మీరే కానీ ఏంది ఇంకా చూస్తున్నారు వీడియో, వచ్చి తినేసేయండి, టేస్ట్ చేసేయండి, దీన్ని ఎవ్వరం తేల్చేయండి. ఉంటాయితే ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వినీత్ గారి కంటెంట్లు మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో వినీత్ బాబు నువ్వు కేకరా అని చెప్పి కామెంట్ చేయండి. ఉంటాయితే సరే అయితే బాయ్, టాటా.